హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను గవ్వలు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. గవ్వలు ప్రిపేర్ చేయటం కోసం 2 కప్పుల మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఆ పిండిలో కొంచెం ఆయిల్ వేసి, కొంచెం సాల్ట్ వేసి వాటర్ తోటి కలుపుకోవాలి. మైదా పిండి గోధుమ పిండి కలిపి వీడియోలో చూపిస్తున్నలాగా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా చిన్నగా ఉండల్లా చుట్టుకోవాలి. ఎంత చిన్న ఉండలుగా చుట్టుకుంటే అంత మంచిగా వస్తాయండి గవ్వలు. అలా ఉండలు చుట్టిన తర్వాత గవ్వల దువ్వెనతో ఇలా బొటన వేలుతో ఇలా గవ్వల్లా తయారు చేసుకోవాలి. ఫోర్క్తో కూడా ఇలా చేసుకోవచ్చు అండి, అలానే దువ్వెనతో కూడా ఇలా చేసుకోవచ్చు. నేను దువ్వెన స్టాండ్ తోటే చేస్తున్నాను. ఎంత పలచగా అంటే అంత మంచిగా కుక్ అవుతాయండి గవ్వలు. లేకపోతే మందంగా అయితే లోపల ఉడకవు. పలచగా చేసుకుంటే చాలా మంచిగా ఫ్రై అవుతాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా అన్నీ సమానంగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్నలాగా మొత్తం అలా చేసుకోవాలండి గవ్వలన్నీ. ఇలా వీడియోలో చూపిస్తున్నలాగా పలచగా మంచిగా ఒత్తుకున్న గవ్వల్ని ఫ్రై చేసుకోవడానికి సిద్ధం చేయాలి. తర్వాత ఒక కడాయి పెట్టి ఆ కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం ఒత్తుకున్న గవ్వల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడైందండి, కొంచెం కొంచెం వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత జాగ్రత్తగా వేసుకోవాలండి. చేత్తో వేసుకుంటే పైన పడతాయి అనుకుంటే ఇలా గరిటె సహాయంతో వేసుకొని కాల్చుకోవాలి. అన్నీ వేసిన తర్వాత అన్నీ సమానంగా ఈవెనగా కాలేటట్టు చూసుకోవాలి. కలియపెడుతూ మొత్తం గవ్వలన్నీ కాలేటట్టు చూసుకోవాలి. ఒకటికొకటి అతుక్కోకుండా జాగ్రత్తగా తిప్పుతూ లో ఫ్లేమ్లో పెట్టి వేపాలండి. లేకుంటే లోపల ఉడకవు, పైన ఎర్రగా అయిపోయి నల్లగా అవుతాయి. అందుకని స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. గవ్వలన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి.
కలర్ మారుతున్నాయండి. కొంచెం నెమ్మదిగా కుక్ చేసుకోవాలి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లుని కొట్టడం మర్చిపోమాకండి, షేర్ చేయడం మర్చిపోమాకండి. మొత్తం కలర్ మారాయండి, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి, లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు తీసుకొని మళ్ళీ మిగిలిన గవ్వలు కూడా వేసుకొని ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు థిక్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. మొత్తం లోపల కూడా సాఫ్ట్గా బాయిల్ అయ్యాయండి. చూడటానికే ఇలా కూడా తినొచ్చేటట్టు ఉన్నాయి. మళ్ళీ ఇంకొక వాయి వేసి అలానే కుక్ చేస్తున్నాం. ఇవి డైరెక్ట్గా కూడా తినొచ్చండి, అంత టేస్ట్ ఉంటాయి, సాల్ట్ వేసాం కాబట్టి. వీటిని పంచదార పాకంలో వేసుకొని కూడా తినొచ్చు. వీటిని ఇలా తినకుండా పంచదార పాకంలో స్వీట్గా తినాలంటే 3 కప్పుల పిండికి 1 కప్పు పంచదార వేసుకొని పాకం చేసుకొని ఆ పాకంలో ఈ గవ్వలన్నీ వేసుకొని ఒక్కసారి కలయబెట్టి చల్లారిన తర్వాత తీయాలి. ఒకటే కలబెడుతూ ఉంటే అండి పైన చక్కెర లేయర్ కనిపిస్తుంది. అలా కనపడకుండా ఉండాలంటే ఒకసారి కలబెట్టి ఆరనివ్వాలి. అలా ఆరనిచ్చినట్లయితే గవ్వలు బ్రౌన్ కలర్లోనే కనిపిస్తాయి. చక్కెరలో కొంచెం వాటర్ పోసి తీగ పాకం వచ్చేంతవరకు ఉంచి మనం కలిపి వేయించి పెట్టుకున్న గవ్వల్ని వేసి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా gavvalu recipe ready. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you for watching. Bye అండి.